Telangana express news చూద్దాం. అమెరికా పర్యటన ఆరోపణలపై మేయర్ సునీల్ రావు స్పందించారు. ఒకే పార్టీలో ఉంటూ తనపై ఆరోపణలు చేసిన డిప్యూటీ మేయర్పై రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేస్తానన్నారు. తనను కులం కార్డుతో విమర్శలు చేస్తున్నారంటూ ఆరోపించారు. తను అవినీతి చేయలేదని, అలాంటివి జరిగితే విచారణకు సిద్దమని మేయర్ సునీల్ రావు తెలియజేశారు. Telangana రాష్ట్రంలో వైరల్ జ్వరాలపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి హైకోర్టు న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ లేఖ రాశారు. లేఖను పిల్గా స్వీకరించి విచారించాలని కోరారు. ప్రజలు జీవించే హక్కును పరిరక్షించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకునేలా ఆదేశించాలని లేఖలో హైకోర్టు న్యాయమూర్తిని అభ్యర్థించారు. ఇక రాష్ట్రంలో dengue, malaria, chikungunya, viral జ్వరాలు పెరుగుతున్నాయని 8 నెలల్లో 10 జిల్లాలను ప్రభుత్వం హైరిస్క్ గా ప్రకటించింది. లక్షలాది మంది డెంగ్యూ, మలేరియా, వైరల్ జ్వరాలతో బాధపడుతున్నారని ప్రభాకర్ లేఖలో పేర్కొన్నారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలోని లక్నవరం సరస్సుని Telangana రాష్ట్ర గవర్నర్ పరిశీలించారు. అనంతరం మంత్రి సీతక్క గవర్నర్ లక్నవరం సదస్సులో బోట్ షికారు చేశారు. జిల్లా ఎస్పీ, ఐపీఎస్లు గవర్నర్కి ప్రత్యేక భద్రత ఏర్పాటు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని పలు కాలనీలలో వీధి కుక్కలు వీరంగం సృష్టిస్తున్నాయి. స్థానికులు రోజువారీ పనుల నిమిత్తం బయటికి రావాలంటే భయాందోళనకు గురవుతున్నారు. దీంతో అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు, కోటపల్లి మండలాల్లో డెంగ్యూ జ్వరాలు చాప కింద నీరులా విస్తరిస్తున్నాయి. నెల రోజుల వ్యవధిలో చెన్నూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో 4 కేసులు నమోదయ్యాయి. వాతావరణంలో మార్పుల కారణంగా నెల రోజులుగా విష జ్వరాలు ప్రజలను పట్టి పీడిస్తున్నాయి. దీంతో బాధితులు భయాందోళనకు గురవుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సత్యనారాయణపురంలో పోలీసుల నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. పలు వాహనాలను స్వాధీనం చేసుకుని పరిశీలన చేశారు. కొంతమంది దొంగతనాలు చేసి వాహనాలను పల్లెల్లో అమాయకులకు అమ్ముతుంటారని వారి పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని డీఎస్పీ తెలిపారు. సైబర్ నేరాలు, మత్తు పదార్థాలపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రకాశం స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు క్రీడా పోటీలు నిర్వహించారు. రేపు నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు 2 రోజుల క్రీడా పోటీలు నిర్వహించనున్నారు. ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా కలెక్టర్ జితేష్ వి పాల్గొని క్రీడలను ప్రారంభించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ కోడె మొక్కులు చెల్లించుకున్నారు.